Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా ఏదో ఒక సందర్భంలో చెవిపోటుకి గురి అవుతూ ఉంటారు. చిన్నపిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళకు కానివ్వండి, కొంతమందికి చెవిలో ఏదో సౌండ్స్ వస్తున్నట్టుగా, లేదంటే వినికిడి తగ్గిపోవడం, లేదా చీము చీము లాంటివి కారుతూ ఉండడం చూస్తూ ఉంటాం. ఈ అన్ని రకాల చెవి సమస్యలను తగ్గించడానికి ఒక అద్భుతమైన, సులువైన, అందరికీ అందుబాటులో ఉండే చిట్కాను ఒకటి చెప్పబోతున్నాను. అయితే ఈ సమస్య అనేది అంటే కనీసం టెన్ ఇయర్స్ ఎబోవ్ పైబడ్డ పిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే దీన్ని వాడుకోవచ్చు. దీనివల్ల నేను ఇప్పుడు చెప్పినట్టుగా మీకు అన్ని రకాల చెవి సమస్యలు, అంటే వినికిడి సమస్యలు ఉన్నా, చెవిలో సౌండ్స్ వస్తున్నా, చీము కారుతున్నా, చెవి పోటు, ఇలాంటి అన్ని సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అయితే దానికి కావాల్సింది ఏంటి? దీనికి కావాల్సిన కేవలం ఒక కుప్పింటాకు. కుప్పింటాకు అంటే మీకు ఆల్రెడీ చూపిస్తున్నాను. సో ఈ కుప్పింటాకు అనేది దాదాపుగా అన్ని ప్రాంతాల్లో అవైలబుల్గా ఉంటుంది. అడవి ప్రాంతాల్లో కానివ్వండి, సిటీలో కానివ్వండి, అన్ని ప్రాంతాల్లో కూడా ఇది ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. మనం చేయవలసిన ఏంటంటే ఒక పిరికడని ఈ కుప్పింటాకు తీసుకొని వచ్చి దాన్ని మెత్తగా దంచి దాని రసం తీయాలి. ఈ రసాన్ని ప్రతిరోజు రెండు రెండు చుక్కల చొప్పున రెండు చెవులలో పోస్తూ ఉండాలి. పోసి కొంతసేపు కాటన్ అంటే దూది లాంటిది పెట్టేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు మీరు చేసి మరుసటి రోజున ఆ చెవిని క్లీన్ చేయాలి వాటర్ ద్వారా. అంటే వాటర్ దారెత్తి పోయడం కానీ, లేదంటే నీటితోటి వాటర్ స్ప్రే చేయడం కానీ, ఇలా చేసి మళ్ళీ కొంతసేపటికి ఆరిన తర్వాత మళ్ళీ అలా శుభ్రపరిచి మళ్ళీ తర్వాత ఇదే విధంగా ఈ డ్రాప్స్ వేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు కనుక మీరు ఈ డ్రాప్స్ ఇలా యూజ్ చేస్తూ ఉంటే ఎలాంటి చెవి సమస్యలు ఉన్నా సరే అన్ని రకాల చెవి సమస్యలు పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సమస్యలు కూడా రావు. ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి ఒక అద్భుతమైన చిట్కా ఇది. సో మీరు కూడా ప్రయత్నించండి. చాలా దీర్ఘకాలికంగా ఇలాంటి చెవుల సమస్యతో కనుక, ఏ వినికిడి సమస్య కనుక మీరు బాధపడుతూ ఉన్నా, ఎలాంటి పెయిన్స్ కానీ చీము కానీ వీటితో బాధపడుతున్నా ఈ చిట్కా అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. ఒకసారి ప్రయత్నించండి, తప్పకుండా మంచి రిజల్ట్ పొందుతారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.